అందరికీ హాయ్. హెల్దీగా టేస్టీగా ఈవినింగ్ అప్పుడు స్నాక్గా ఇట్లాగా చేసుకోవచ్చు. ఇవి టేస్ట్ బాగుంటాయి, హెల్త్కి కూడా మంచిది, పిల్లలకు కూడా చాలా మంచిది. రాగులతో సద్దలతో చేసినవి. ఈరోజైతే నేను సద్ద పిండితో చేశాను. ఈ సద్ద పిండిని అయితే మేము ఊరి నుంచి తెచ్చుకుంటాము. అంటే సద్దలు బాగా క్లీన్ చేసేసి వాటికి ఒకరోజు మొలగట్టి తర్వాత దోరగా వేయించి తర్వాత మిల్లుకు పంపిస్తాం అనమాట. అట్లా ప్రాసెస్ చేసిన పిండి అనమాట సద్ద పిండి. ఇట్లా చేస్తేనే బాగుంటుంది. అదేవిధంగా పిండి కూడా ఎన్ని రోజులు ఉన్నా కూడా పాడైపోదు. కొంచెం సాల్ట్ కలిపి మనం స్టోర్ చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. తర్వాత ఒక కప్పు సద్దపిండి తీసుకొని సన్నగా తురిమిన ఆనియను, తురిమిన క్యారెట్, ఒక క్యారెట్, కొంచెం కొత్తిమీర, కొంచెం జీలకర్ర, కరివేపాకు, సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకొని ఇవి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ, మరీ ఎక్కువ వాటర్ కలిపేసేసేయకూడదు, నీళ్ళు నీళ్ళుగా కలపకూడదు, గట్టిగా ఉండాలన్నమాట పిండి. అట్లా అయితేనే బాగా వస్తాయి. ఇట్లాగా నిదానంగా కలుపుకోవాలి. ఇవి మనం పిల్లలకైతే ఇట్లాగాన అలవాటు చేస్తే చాలా మంచిది. ఈవినింగ్ అప్పుడు తినడానికి కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. అప్పుడు కాలంలో ఎక్కువగా రాగులతో సద్దలతో చేసినవి ఎక్కువగా తినేవాళ్ళు, స్నాక్స్గా కానీ రాగి సంగటి, సద్ద సంగటి అట్లాగా. కాబట్టి వాళ్ళు చాలా స్ట్రాంగ్గా బలంగా ఇప్పటికీ పనులు చేస్తున్నారు. కాబట్టి మనం కూడా అప్పుడప్పుడు ఇట్లా చేసుకుంటే మేలు. తర్వాత ఒక పెనం పెట్టుకొని కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకూడదు, తొందరగా కాలే కూడా లోపల కుక్ అవ్వదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా కాల్చుకోవాలి. ఈ విధంగా కొంచెం లావుగానే వేసుకోవచ్చు. అట్లయితేనే కొంచెం క్రిస్పీగా కాలేదాకా ఉంచుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటాయి అన్నమాట. కొంచెం మనం మూత పెట్టితే లోపల కూడా బాగా కుక్ అయ్యి బాగుంటాయి. ఒక 10 మినిట్స్ అలా పడుతుంది అనమాట కాలడానికి. ఇటు అటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇట్లా ఎర్ర దోరలుగా అంటారు కదా, ఇట్లా కాలితే టేస్ట్ అయితే బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా తింటారు. ఈ హెల్త్కి కూడా మంచిది కాబట్టి అప్పుడప్పుడు మనం ఇట్లా చేసి పెట్టొచ్చు. అదేవిధంగా మనం ఈ పిండి చేసుకోవడమే అన్నమాట ప్రాసెస్. ఇవి ఊరి నుంచి తెచ్చుకుంటే మేలు, ఇక్కడైతే చేయడం అట్లా కొన్ని కుదరవు కాబట్టి ఇట్లా రాగి పిండిని సద్ద పిండిని మేము ఊరి నుంచే తెచ్చుకుంటాను ఆల్మోస్ట్ ఆల్. తర్వాత వచ్చేసేసి ఈ పిండి మనకు మల్టీపర్పస్ లాగా కూడా యూజ్ అవుతుంది. సద్ద పిండి, రాగి పిండి మనం దోశలకి పిండి వేసుకుంటాం కదా, వేసినప్పుడు ఒక్కొక్కసారి మెతువు ఎక్కువైపోతుంది. పప్పు ఎక్కువ వేసినప్పుడు సరిగా రావు దోశలు, పెనం కంటుకుంటుంది కదా పిండి. అట్లాంటప్పుడు రాగి పిండి కానీ సద్ద పిండి కానీ ఒక 2-3 స్పూన్లు వేసి బాగా కలిపేసేసి కనుక దోశలు పోస్తే దోశలు కూడా చాలా నీట్గా వస్తాయి. దోశలు కూడా మనం హెల్తీగా తిన్నట్టు అయ్యిద్ది.
అంతే అన్నమాట, Healthy tasty సద్ద రొట్టెలు రెడీ అయిపోయాయి. Okay, thank you.